కొందరు గుట్టలను కొల్లగొట్టి అక్రమంగా భూములు చదును చేస్తూ ఎకరాల కొద్దీ ఆక్రమించుకుంటున్న సంఘటన చందుర్తి మండలం తిమ్మాపూర్ సంప తేనెగుట్ట వద్ద జరుగుతున్న స్థానిక మండల రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారు. భూముల ధరలు విపరీతంగా పెరగడంతోనే పక్కనే ఉన్న గుట్టపై అక్కడి వారి కన్ను పడిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. చందుర్తి మండలం అసిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఏకంగా జేబీసీలతో గత నెల రోజులుగా సంపతేనెగుట్ట వద్ద భూమి చదును చేసే పనిలో ఉన్నాడు. అప్పటి నుండి గుట్టు చప్పుడు కాకుండా గుట్టను తవ్వుతూ కొంతమంది ఎకరాల కొద్దీ గుట్టను ఆక్రమిస్తున్నారు. నూట నలభై ఐదు బై ముప్పై సర్వే నెంబర్లో కొంతమందికి గతంలో లావణి పట్టా ఇచ్చారు. కానీ ఉన్నదానికంటే తనకు పట్టా ఉందంటూ ఉన్నదానికంటే ఎక్కువగా ఆక్రమిస్తూ గుట్టను తవ్వి చదును చేస్తూ అక్రమంగా భూమిని కొల్లగొడుతున్నారు. రోజు రోజుకు భూముల డిమాండ్ పెరగడంతో అక్రమదారులు గుట్టలను వదలడం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ విషయమైన తహసీల్దార్ శ్రీనివాస్ను వివరణ కోరగా పట్టా ఉన్నప్పటికీ ఆ స్థలంలో మట్టి తీయడానికి వీలు లేదని, భూమి చదును చేస్తే రెవెన్యూ అధికారులకు సమాచారం ఇవ్వాలని, ఎవరైనా ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే చర్యలు తప్పవని అన్నారు. గుట్ట భూముల ఆక్రమణలపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.